మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ వాహనాల నుండి వచ్చే కాలుష్యాన్ని నియంత్రించేందుకు తెలంగాణ ప్రభుత్వ ఎలక్ట్రానిక్ వాహనాలను ప్రోత్సహిస్తుందని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ వెల్లడించారు. ఈ మేరకు ఆయన సికింద్రాబాద్ మారేడ్పల్లిలో టాటా మోటార్స్ షోరూంలో ఎలక్ట్రానిక్ కాను కారును ఆయన మంగళవారం ప్రారంభించారు. భవిష్యత్తులో ఎలక్ట్రానిక్ వాహనాలకు ఛార్జింగ్ ప్రాబ్లం లేకుండా పదిహేను వందల ఛార్జింగ్ స్టేషన్లను ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని తెలిపారు.
అటు వస్తే నువ్వు ఐదుగురు బ్లాక్ చేస్తారు భయపడి టెన్షన్. అటు వస్తే మీరు నలుగురు బ్లాక్ అవుతారని అటు పాపం మర్యాద కొరకు వస్తే.
అది బెస్ట్ బెస్ట్ అది బెటర్.
Punch electrical vehicle ఈరోజు సంజయరావు గారు, రామకృష్ణ గారు, గోపి గారు, మిగతా సిబ్బంది అందరూ టాటా సంస్థ తరఫున మనం నూతనంగా లాంచ్ చేసుకున్నాం. ఈ ఎలక్ట్రికల్ వెహికల్స్ ద్వారా పొల్యూషన్ కావచ్చు, లేకపోతే మెయింటెనెన్స్కు సంబంధించి ఉదాహరణకు వంద రూపాయల పెట్రోల్ అయితే పది రూపాయల మెయింటెనెన్స్ లోపల ప్రయాణం చేసేటువంటి విధంగా, మళ్ళీ దానికి సంబంధించిన మెయింటెనెన్స్ లేకుండా ఉండేటువంటి యొక్క పొల్యూషన్ ఫ్రీ వెహికల్స్ను తప్పకుండా ప్రభుత్వం ప్రోత్సాహపరుస్తుంది. దీనికి సంబంధించిన చిన్న చిన్న రిజిస్ట్రేషన్ పరమైన అంశాలు ఉన్నాయి. వాటన్నింటినీ తీసుకొని ముందుకు పోయి తెలంగాణ రాష్ట్రంలో కూడా ముఖ్యంగా హైదరాబాద్ పొల్యూషన్కు సంబంధించి మన నగరాన్ని కాపాడుకోవడానికి అధికంగా ఎలక్ట్రికల్ వెహికల్స్ వాడే విధంగా ప్రభుత్వం కూడా ప్రోత్సాహపరిచే చర్యలు తీసుకుంటుంది. అందులో టాటా సంస్థ దేశ నిర్మాణంలో మన స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశ నిర్మాణంలో ప్రముఖ పాత్ర పోషించింది. టాటా బిర్లాలంటే ఎప్పుడు ఈ దేశం వ్యాపార దృక్పథంతో కాకుండా ప్రజల అవసరాలకు అనుగుణంగా అన్ని రకాల అంశాలను తయారు చేసిండ్రు. ఇవాళ ఇప్పుడు ఈ దేశ నిర్మాణానికి సంబంధించి కాలుష్యరహితంగా ఉండాలని ఈ వాహనాలు తయారు చేస్తున్నారు. దానికి అనుగుణంగా ప్రభుత్వం కావచ్చు, సంస్థలు కావచ్చు, ఇప్పటికీ ఒక నాలుగు వందల ఛార్జింగ్ సెంటర్లు ఓపెన్ చేసినారు. ఇంకొక వెయ్యి వరకు కూడా మిగతా సెంటర్స్ను కనెక్టివిటీ పెంచినారు. భవిష్యత్తులో విద్యుత్ వాహనాలు వాహనాలకు సంబంధించి ఏ ప్రయాణం చేసినా ఎక్కడికి వెళ్ళినా ఛార్జింగ్ సమస్య లేకుండా ఉండే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కూడా ఒక స్ట్రాటజీ, ఒక ప్లానింగ్ ఉంది. తప్పకుండా అదే Transport Minister of Telangana electrical vehicles వాడకాన్ని ప్రోత్సాహపరిచే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున సానుకూలంగా వ్యవహారం చేస్తుంది.